వివాహేతర సంబంధాల మీద supreme court సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. వివాహం అయిన తర్వాత భార్య అయినా భర్త అయినా మరొకరితో ఇష్టపూర్వకంగా శృంగారం చేస్తే ఎటువంటి తప్పు లేదు అంటూ supreme court తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
వివాహేతర సంబంధాల మీద supreme court సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. నిజంగా చెప్పాలంటే వివాహేతర సంబంధాల వల్ల కొన్ని బంధాలైతే నిజంగా దారుణంగా తయారవుతున్నాయి ఇప్పుడున్నటువంటి సమాజంలో. వివాహం అయిన తర్వాత భార్య అయినా భర్త అయినా ఇష్టపూర్వకంగా మరొకరితో శృంగారం చేయడంలో ఎటువంటి నేరం లేదు అంటూ supreme court ఇప్పుడు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఇక వివాహేతర సంబంధాలకు సంబంధించి సొసైటీ ఎలా మారేటువంటి అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
Justice BV Nagarathna and justice Koteshwar ధర్మాసనం నిన్న ఇచ్చినటువంటి సంచలన తీర్పు. ఏ కేసులో అంటే ఒక విడో భర్త చనిపోయిన విడో ఇంకొకరితో ఇష్టపూర్వకంగా 7 ఏళ్ళు సహజీవనం చేసింది. ఇద్దరికి ఎక్కడో చెడింది. ఈవిడెళ్ళి అత్యాచారం కేసు పెట్టింది. సో దీనిని మేము అత్యాచారంలా పరిగణించలేము, నువ్వు ఇష్టపూర్వకంగానే మీరిద్దరు కలిసి ఉన్నారు, పెళ్లి చేసుకుంటారని ప్రామిస్ చేశాడు అంటున్నారు కదా, ఆ ప్రామిస్ని మేము పరిగణలోకి తీసుకోలేము, ఎందుకంటే పరస్పర ఒప్పందంతో ఇద్దరు శృంగారం చేసినప్పుడు దాన్ని అత్యాచారంలా పరిగణించము అని గట్టిగా చెప్పింది.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ ఆవిడ
ఇప్పుడు విడోతో మరొక వ్యక్తి ఇప్పుడు శారీరకంగా లైంగికంగా వాళ్ళిద్దరు కలిశారు, ఓకే, అక్కడ తప్పు లేదు నేరం లేదని చెప్పి supreme court చెప్పింది. మరి అతన్నే నమ్ముకొని అతని కోసమే జీవిస్తున్నటువంటి తన భార్య పరిస్థితి ఏంటి?
అదే అక్కడికే ఇతనికి పెళ్ళి అవ్వలేదు యాక్చువల్గా, ఆవిడ్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఉన్నారు ఇక్కడ ఈ కేసులో.
తన భార్యను మోసం చేసినట్లు కాదా? ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకోటి వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఇన్ కేస్ ఒకవేళ భార్య మైనర్ అయితే అది అత్యాచారం కిందకే వస్తుంది, పెళ్ళైనా సరే మైనర్ బాలికతో సహజీవనం చేస్తే అది అత్యాచారం కిందకి వస్తుంది. కానీ ఒక మేజర్లు, ఇద్దరు మేజర్లు పరస్పర ఒప్పందంతో శృంగారంలో పాల్గొంటే దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు అత్యాచారం కేసు పెడితే దాన్ని మాత్రం కోర్టు పరిగణలోకి తీసుకోదు.
ఓకే.
అండ్ నెక్స్ట్ మనం గతంలో కూడా చాలా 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 కేసులు ఇలాంటివి చూస్తూనే ఉన్నాం. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా గత 5-6 నెలల నుంచి మాట్లాడుకుంటున్నాం.
అసలు ఈ కేసులో ఏం జరిగింది?
ఈ కేసులో ఏం జరిగింది, ఒక విడో భర్త చనిపోయిన తర్వాత ఇంకొకటిపై మోజు పడింది. వాళ్ళిద్దరూ కలిసి పరస్పరంగా 7 ఏళ్ళు కలిసి సహజీవనం చేశారు. ఓ దగ్గర చెడింది.
ఈ వీళ్ళిద్దరు ఇంకా కటీఫ్ కటీఫ్ అనుకున్నాక ఈమెకు అతని దగ్గర నుంచి ఏదో ఆశించింది, ఇన్ని రోజులు ఉన్నాను కదా, నాకు నీకు ఇంత ఇచ్చాను కదా, నాకు నీ నుంచి ఏదో కావాలి అని. అతను ససేమిరా అనడంతో కోర్టుకెక్కి అత్యాచారం కేసు పెట్టింది. సో దాన్ని వీళ్ళు పరిగణలోకి తీసుకొని ఇది అత్యాచారం కిందికి రాదు అని గట్టిగా చెప్పారు. ఇప్పుడు ఇష్టపడి వెళ్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇంకోటి చెప్తా చూడు, లాడ్జ్లో మత్తు కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి అత్యాచారం చేశారు అని చాలామంది పెడతారు కేసులు. అసలు నువ్వు లాడ్జ్కి ఎందుకు వెళ్ళావు? బలవంతంగా ఇట్లా తీసుకెళ్తే లాడ్జ్ కదా అది, కింద వాడు నోట్ చేసుకుంటాడు కదా. ఇద్దరు ఐడి ప్రూఫ్లు ఇచ్చారు, పరస్పర ఒప్పందంతోనే వెళ్ళారు. లాడ్జ్లో ఏముంటాయి? ఏమైనా అమ్యూజ్మెంట్ పార్కులు ఉంటాయా, లేకపోతే ఏమైనా గేమింగ్ సెషన్లు ఉంటాయా, మిస్టరీ రూమ్లు ఏముండవు కదా. ఖచ్చితంగా ఒక పరుపే ఉంటుంది. నువ్వు ఎటు తిరిగినా ఒక పరుపు ఉంటుంది, ఒక వాష్రూమే ఉంటుంది. ఏ లాడ్జ్ అయినా అంతే. లాడ్జ్ కాన్సెప్టే వచ్చి పడుకోండి అని, రెస్ట్ తీసుకోండి అని. సో వీళ్ళిద్దరు కలిసి పరస్పర ఒప్పందంతో లాడ్జ్కి వెళ్ళిన తర్వాత వీళ్ళు పెట్టే కేసు ఏంటంటే కూల్ డ్రింక్లో మొత్తం మంది ఇలా ఇలా కలిపేసి ఇచ్చేసి అది వీడు తాగేసి అలా పడుకుంటే అత్యాచారం జరిగిపోయింది. ఇలాంటివి కేసులు పెడుతున్నారు. దీంట్లో ఇది తప్పు. ఇన్ కేసు లాడ్జ్లో నిజంగానే నువ్వు వచ్చావు, అతనుతో ఇద్దరు కలిశారు, వాడు నీ వీడియోలు చిత్రీకరించి ఆన్లైన్లో పెట్టడం తప్పు. మొన్న ఇంకో కేసులో కూకట్పల్లిలో అటు చందనగర్లో మనం చూసాం, వీడిని నమ్మి ఆవిడ వెళ్తే వాడు ఫ్రెండ్స్ని కూడా పిలిచాడు, అది తప్పు. ఇలాంటివి తప్పులే. ఇంకా నేను నిన్ను నమ్మి కదా అమ్మాయి వచ్చింది, నువ్వేమో ఆవిడ అంగట్లో సరుకులాగా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి చేయమంటం తప్పు. ఇలాంటివి తప్పు. కానీ పరస్పర అంగీకారంతో ఇద్దరు కలిసి చాలా రోజులు కలిసి ఉండి సహజీవనం చేసి తర్వాత ఏదో ఒక మాట వల్ల లేకపోతే చిన్న గొడవ వల్ల లేదా డబ్బు సంబంధము వీళ్ళిద్దరు విడిపోతే అది వీడు విడిపోయినట్టే. ఇంకా నీకు అతని దగ్గర నుంచి అంటే నువ్వు 420 చీటింగ్ కేసులు పెట్టొచ్చు, అత్యాచారం కేసు పెట్టలేవు. 420 చీటింగ్ కేసులు ఎలా పెట్టొచ్చు? ఇతడు 10 సంవత్సరాలు నా దగ్గర ఉండి నా డబ్బులన్నీ తీసుకున్నాడండి, నేను కనీసం 10 లక్షల వరకు ఖర్చు పెట్టాను. ఎందుకు ఖర్చు పెట్టావు? ఒక ఒప్పందం, నన్ను పెళ్లి చేసుకుంటానంటే నమ్మి నేను 10 లక్షలు ఖర్చు పెట్టాను, నాకు ఆ డబ్బు వెనక్కి రావాలని నువ్వు చీటింగ్ కేసు పెట్టొచ్చు, అది తీసుకుంటారు. కానీ అత్యాచారం కేసు అయితే
సహజీవనం చేసి 7 సంవత్సరాల పాటు తర్వాత నా మీద అత్యాచారం చేశాడు అంటూ కేసు పెడితే ఇది అసలు పరిగణలోకి తీసుకోలేదు,
అస్సలు పరిగణలోకి తీసుకోరు. చీటింగ్ కేసు అయితే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఉన్నన్ని రోజులు నేను నా తాళమ్మి మంగళసూత్రం అమ్మి వీడికి అది పెట్టిచ్చా, నా గాజులు అమ్మి వీడికి ఇది కొనిచ్చా, నేను ఇంకా నా ఆస్తులు అమ్మి వీడికి కారు కొనిచ్చా, అప్పుడప్పుడు ఖర్చులకి డబ్బులు ఇచ్చా, అవన్నీ నాకు వెనక్కి ఇవ్వండి అని నువ్వు చీటింగ్ కేసు పెట్టుకో, తప్పులేదు దాంట్లో. సేమ్ ఇంతే. ఇప్పుడు ఇందాక నువ్వు అడిగావు, భార్య అదే భర్తను నమ్ముకున్న భార్య పరిస్థితి ఏంటి వీడిలా చేస్తే? ఆ భార్య
ఈ కేసే కాదు, ఏ కేసు చూసుకున్నా వివాహేతర సంబంధాల వల్ల భార్యాభర్తల మధ్య తగాదాలు ఇప్పుడు ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో, అంటే భర్త తప్పు చేస్తే భార్య ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. అలాగే భార్య తప్పు చేసినా భర్త ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫ్యామిలీ కూడా చిన్నాభిన్నం అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటువంటి తీర్పు రావడం వల్ల సమాజం మీద ఎటువంటి ప్రభావం పడేటువంటి అవకాశం ఉందంటారు?
ప్రభావం పడే అవకాశం ఉందంటే కేసులు పెట్టుకోవచ్చు, కానీ నువ్వు అత్యాచారం కేసు పెట్టడానికి లేదు, చీటింగ్ కేసులు పెట్టండి అని చెప్తుంది కోర్టు. అత్యాచారం కిందికి రాదు. ఇప్పుడు అత్యాచారం ఆ చట్టం వేరు. నువ్వు బలవంతంగా వివాహేతర సంబంధాల మీద పాపం ఆవిడ మోసపోయింది, భర్తను నమ్మి, వీడు ఇంకెవరితోనో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, ఈవిడ మోసపోయింది.
అసలు వివాహేతర సంబంధాల మీద నేను మాట్లాడుతున్నాను.
తను కోర్టుకెక్కి ఫ్యామిలీ లాస్ ఉన్నాయి, 499 సెక్షన్లు ఉన్నాయి, ఆ కేసుల్లో నువ్వు పెట్టుకోవచ్చు హ్యాపీగా.
ఓకే. అంటే ఇప్పుడు supreme court ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా అంటే వివాహ బంధంలో ఉన్నప్పటికీ భార్య అయినా భర్త అయినా మరొకరితో ఇష్టపూర్వకంగా శృంగారంలో పాల్గొనడం నేరం కాదంటారు.
నేరం కాదు.
ఓకే.
నేరం ఎందుకు కాదు అంటే దానికి వాళ్ళు ఉన్న రీజన్ అంటే యథేచ్ఛగా తిరగండి అని కాదు దాని అర్థం. నువ్వు సహజీవనం చేసి అత్యాచారం కేసులు పెట్టడం తప్పు అనేది దీని సారాంశం బేసికలీ.
ఓకే.
ఇక్కడ నష్టపోయిన వాళ్ళు ఎవరున్నా సరే, ఏ విధంగా నష్టపోయావు, నా మానం పరంగా నేను నష్టపోయాను అంటావు, దానికి నువ్వు విలువ వెలకట్టి తీసుకో, వాడి మీద ఇంకేమైనా కేసులు పెట్టుకో. లేకపోతే గృహ నిర్బంధం కేసులు ఉంటాయి, నన్ను ఇంట్లో బంధించాడండి, నన్ను వేధించాడండి అని చెప్పుకోవచ్చు. ఆ వేధింపుల పైన కూడా కేసు పెట్టుకో. అవసరమైతే అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టుకో. మొన్న గొంతు మీద కత్తి పెట్టాడండి, నా మీద కిరోసిన్ పోసాడండి, ఇవి కూడా పెట్టొచ్చు. కానీ అత్యాచారం కేసులు మాత్రం పెట్టడానికి లేదు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ కేసుని ఆధారంగా తీసుకొని సొసైటీలో వివాహేతర సంబంధాలు కనుక పెరిగిపోతే పరిస్థితి ఏంటి అనేది నేను అడుగుతున్నాను.
ఆల్రెడీ వివాహేతర సంబంధాలు పెరిగాయి, ఈ తీర్పు ఇప్పటిదే కాదు.
వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు కదా, మాకు అనుకూలంగా తీర్పు వస్తుంది కోర్టుల్లో అంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
రెచ్చిపోతారు,
ఇంకా రెచ్చిపోతారు.
ఎవడు ఎవరితోనైనా సంబంధాలు పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అని ఉంటుంది. ఇంకా వాళ్ళు అంటే వీళ్ళు ఆ సంబంధాలు ఆపలేకపోతున్నారు. ఇప్పటిదాకా కూడా మనం ఎన్ని చూస్తున్నాం బయట బోల్డ్ అని.
ఇప్పటికే సొసైటీలో అసలు వివాహ బంధానికి అనేది విలువ లేదు చాలామందిలో. ఇప్పుడు supreme court ఇటువంటి తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో ఇక వివాహేతర సంబంధాలకు సంబంధించిన
ఇది ఇప్పుడు హత్యా నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది. గతంలో ఈ భయానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాడు అడ్డు తొలగించుకోవడానికి ఇద్దరు కలిసి చంపేస్తున్నారు. భార్య అడ్డు తొలగించుకోవడానికి ప్రియుడితో కలిసి, భర్త అడ్డు తొలగించుకోవడానికి భార్య, ఇట్లా రకరకాల కేసులు చూసాం మనం వివాహేతర సంబంధం కారణంగా. ఈ హత్యా నేరాలు అరికట్టవచ్చు, అవి తగ్గుతాయి.
ఓకే. ఓకే.
ఆ రకంగా అయితే ఒక అడ్వాంటేజ్.
అంటే supreme court అయితే ఈ కేసుని ఆధారంగా చేసుకొని అటువంటి తీర్పు ఇచ్చి ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఆ తీర్పుని ఆధారంగా చేసుకొని కొంతమంది వివాహేతర సంబంధాలు పెట్టుకునేవారు ఎవరైనా కొంచెం రెచ్చిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
లీగల్ అయిపోయింది, మా ఇష్టం, నేను ఎవరితో అయినా తిరుగుతా, అడగడానికి నువ్వెవరు, కావాలంటే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకో, తీర్పు ఇచ్చింది, నా ఇష్టం.
supreme court ఏ తీర్పిచ్చింది.
గతంలో మనం మహామహుల మీద కూడా ఇట్లాంటి ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. supreme court ఏ ఎవరెవరితో తిరిగినా తప్పు లేదని చెప్పినప్పుడు మీరేంటి అడగడం అని కూడా క్వశ్చన్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో విచ్చలవిడితనం అయితే పెరుగుద్ది 100%. ఆ విచ్చలవిడితనం ఎక్కడి దాకా వెళ్ళిందంటే తీర్పు ఈరోజు వచ్చింది. కోలివింగ్ హాస్టల్స్ ఎప్పటి నుంచో చచ్చాయి. కోలివింగ్ హాస్టళ్ళు అంటే వీళ్ళకి ఇప్పుడు అక్కడ ఆవిడ హాస్టల్, ఇక్కడ వీడి హాస్టల్ ఉంటే వీళ్ళిద్దరు కలిసి ఒక ముహూర్తం పెట్టుకుంటారు ఒక ఓయోకి.
అవును.
ఇప్పుడు ఆ ముహూర్తాలు అవసరంలా, ఓయో కూడా అవసరంలా, ఇద్దరు కలిసి ఇందులోనే చావచ్చు. నువ్వు నెలకు నువ్వో 10,000 నువ్వో 10,000 ఇవ్వండి, మీకు ఒక కొంప, ఇంత చిన్న గది, మీ ఇష్టం.
ఓకే.
ఇంకా ఏదైతే మీరు మంచాలు జాయిన్ చేసుకుంటారో విడివిడిగా పడుకుంటారో మీ ఇష్టం. సో ఇట్లాంటివి వచ్చేసాయి కోలివింగ్ హాస్టల్స్. అండ్ నెక్స్ట్ నువ్వు ఈరోజు ఈ రూమ్లో ఉంటావో, తెల్లారితే పక్క రూమ్లో ఉంటావో, పై రూమ్లో ఉంటావో కూడా నీ ఇష్టం. ఇది కోలివింగ్ హాస్టల్. ఎవరు ఎవరితోనన్నా తిరగండి, ఎలాగైనా చావండి అని చెప్పేసి వ్యాపారాలు కూడా స్టార్ట్ అయ్యాయి. తీర్పు ఈరోజు వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆ వ్యాపారాలన్నీ కూడా ఇంకా యథేచ్ఛగా తయారు. ఇప్పుడున్న హాస్టల్స్ అని మెన్స్ హాస్టల్స్, ఉమెన్స్ హాస్టల్స్ కూడా తీసేసి కోలివింగ్ హాస్టల్స్ అయిపోతాయి.
ఓకే.
అడగడానికి ఎవడో ఉండడు.
ఓకే. ఓకే అండి. Thank you so much.